మంత్రివర్గ విస్తరణ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka ఢిల్లీ వెళ్లారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షితో కలిసి కాంగ్రెస్ పెద్దలతో మంత్రివర్గ విస్తరణపై చర్చించనున్నారు.
మరోపక్క ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఎంపీ కేకే కాంగ్రెస్ పార్టీలో చేరారు. కేకే రాజ్యసభ పదవి 2026 ఏప్రిల్ 9 వరకు ఉంది. మార్చి నెలలోనే బీఆర్ఎస్ను వీడనున్నట్లుగా కేకే ప్రకటించారు. ఇప్పటికే ఆయన కుమార్తె జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కాంగ్రెస్లో చేరారు.
తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఈ నెల 6న హైదరాబాద్లో జరగనుంది. తెలంగాణ, ఏపీ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మధ్య కీలక భేటీకి అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. ఈ మేరకు ప్రజాభవన్లో తెలంగాణ, ఏపీ సీఎంల భేటీ ఏర్పాట్లను ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka పరిశీలించారు.
విభజన సమస్యలు పరిష్కరించుకునేందుకు సమావేశం ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు రాసిన లేఖకు సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. సమావేశంలో చర్చించాల్సిన అజెండాను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఈ నెల 6న జరిగే సమావేశానికి ఏర్పాటు చేయాలని అధికార యంత్రాంగాన్ని ఇప్పటికే సీఎం ఆదేశించారు. సహచర మంత్రులు, ఉన్నతాధికారులతోనూ ఈ విషయమై సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరుపుతున్నారు.
రాష్ట్రంలో ఎన్నో వనరులు ఉన్నా గత 10 ఏళ్లుగా పర్యాటక అభివృద్ధి కుంటుపడిందని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. ప్రాచీన కట్టడాలను, ఆలయాలను అభివృద్ధి చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. ప్రస్తుతం పర్యాటక శాఖ నుంచి వచ్చే ఆదాయం పెంచే విధంగా ఈ శాఖను రూపకల్పన చేశామన్నారు.
పర్యాటకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలి. 1 కోటి జనాభా ఉన్నటువంటి చాలా చిన్న చిన్న కంట్రీస్ కూడా ఎన్నో గోల్డ్ మెడల్ సాధిస్తా ఉన్నాయి. టూరిజానికి సంబంధించి కూడా రాష్ట్రంలో గానీ దేశంలో గానీ ఎన్నో వనరులు ఉన్నాయి. మన దేశంలో 140 కోట్ల ఉన్న జనాభాలో ఒక 20% 30% ప్రజల్ని ఈ టూరిజం వైపు మళ్లిస్తే కూడా దేశ రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేస్తూ ఈ అన్ని వర్గాలకు అన్ని రకాల వసతులు హంగులు కల్పించే పద్ధతిలో మేము ఆ దిశగా ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చి 6 మాసాలు దాటింది. వార్ ఫూటింగ్ లో నిర్ణయాలు తీసుకుని అవన్నీ కూడా వాటిని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తాం.
సచివాలయంలో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ సెక్షన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
11 గంటలు అయినా కూడా ఉద్యోగులు ఆఫీసుకు రాకపోవడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
7 గంటలకు క్లీనింగ్ చేయాలి. ఈ రెండింటి మీద నోటీస్ ఇచ్చేసి ఎందుకు రెన్యూ చేయకూడదని నోటీస్ ఇచ్చింది. లేమేనువా చదువుకున్నావా? మరి చదువుకున్నప్పుడు గ్రాస్ ఎంత తెలుసుకోవా? ఎంతైనా రాని, 10,000 రాని, నువ్వు ఏం వ్యాపారం చేయని, నీకు ఎంత వస్తుంది, ఎంత కట్ అవుతుంది, అది కూడా తెలియదంటే నువ్వు జాబ్కే పనికిరావు. ఏవిఆరా ఏందది నీది? అది
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లోని ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ను ప్రారంభించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 7.90 కోట్లతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్లో మట్టి పరీక్ష, విత్తన పరీక్ష, ఎరువుల పరీక్షల కోసం 3 ల్యాబులు ఉంటాయని ఆయన తెలిపారు.
అనంతరం వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ డైరెక్టర్లు, జిల్లా శాఖ అధికారులతో మంత్రి తుమ్మల సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఏమున్నాయి మీరు రివ్యూలో మీరు వర్కౌట్ చేసి ఎందుకు మనం ఇమీడియట్గా అది అటెండ్ కాలేకపోయాం. రైతు బీమాకు సంబంధించి ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఆ అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళు నిలబడేదానికి అవకాశం ఉంటుందని ఒక మంచి కాన్సెప్ట్ తోటే పెట్టాం. అది లేట్ అయితే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఆ కుటుంబం చితికిపోయిన తర్వాత ఎప్పుడుకో చేస్తే మళ్ళీ ఇది అవుతుంది, ఆ టర్మ్ ఇదైనా కూడా మళ్ళీ ఇది అవుతుంది. కాబట్టి దయచేసి రైతు బీమాకు సంబంధించి అప్ టు డేట్ ఉండండి. ఆలస్యమైన వాళ్ళు ఎందుకు అయిందో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి రేపు రాబోయేటటువంటి ప్రధానమైన పనులు రుణమాఫీ 31,000 కోట్లు, దాని తర్వాత ఫాలోడ్ బై రైతు భరోసా, తర్వాత ఇన్సూరెన్స్. ఈ మూడు పథకాలు కూడా ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు. భారమైనటువంటి టార్గెట్స్ ఉన్నప్పటికీ దగ్గర దగ్గరగా 50-60 వేల కోట్లు ఈ శాఖ మీద రైతుకి సంక్షేమం కోసం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు వెనకడుగు వేయకుండా ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీరు సహకరించి మనం వదిలిపెట్టినటువంటి అన్ని కార్యక్రమాలు ఇందాక మనం చెప్పుకున్నవన్నీ కూడా మళ్ళీ మీరు రివైవ్ చేయాలి. వ్యవసాయ శాఖకి ఒక కొత్త రూపు వచ్చింది, కొత్త ఊపు వచ్చింది, కొత్త పరిస్థితుల్లో మన అధికారులు వెళ్తున్నారనే భావన కల్పిస్తే ప్రజల సపోర్ట్ మీకు ఉంటుంది, రైతుల సహకారం మీకు ఉంటుంది, ప్రభుత్వ సహకారం అంతకంటే మిన్నగా మీకు ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you, అందరికీ నమస్కారం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని గొల్లపల్లి గ్రామంలో వన మహోత్సవం కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు.
ఇందులో భాగంగా మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొక్కలు నాటారు.
దేశవ్యాప్తంగా అమలులోకి వచ్చిన కొత్త నేర చట్టాల కింద బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. కరీంనగర్ పోలీసులు ఎమ్మెల్యేపై కేసు నమోదు చేశారు. దేశంలో కొత్త నేర చట్టాల కింద ఎమ్మెల్యేపై కేసు నమోదు కావడం ఇదే ప్రథమం. కాగా జిల్లా పరిషత్ మీటింగ్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రెచ్చిపోయారు. అధికారులు, తోటి ప్రజాప్రతినిధులను అసభ్య పదజాలంతో దూషించారు. పార్టీ మారిన ప్రజాప్రతినిధులపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
గాజులు వేసుకుని వెళ్లారు, మీదో బతక అంటూ మండిపడ్డారు. నువ్వెంత, నీ కథెంత, ఎక్కువ రోజులు ఉండవు, పోరాబై పో అంటూ అసభ్య పదజాలంతో దూషించారు. కాంగ్రెస్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ పైన తిట్ల దండకం చదివారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటనపై అధికారులు, ప్రజాప్రతినిధులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కొత్త నేర చట్టాల ప్రకారం కేసు నమోదు చేశారు.
ఏమంటే మేము జవాబు ఎప్పుడు మీరు వెళ్ళిపోతే మేము ఏం చేయాలి? Yeah, that's what you're treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not treating me that way? No, what is this letter? We have got it your notice also. Even our KTR also has, KTR also has spoken to you on this issue. Yes, where is the action, madam? It's been 5 days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have? No, what right? What right? You please suspend him immediately. What right? You please take a mic and tell him you take action and you suspend him and you go. You have to suspend him. Otherwise, we will not keep quiet. This is very unfair. Madam, how can you go like this?
I have already answered you.
No, where have you answered? How can you go like this? Madam, this is not right now. If you can't answer, you should not have this meeting. What is it? You are a responsible officer. You are going to go like this. You have to talk about.
BRS MLA పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేయడాన్ని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుపట్టారు. ప్రభుత్వ అవినీతిని ప్రశ్నించినందుకే ఆయనపై కేసు నమోదు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇలాంటి బెదిరింపులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు భయపడలేరన్నారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేయటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలను బెదిరించే ఉద్దేశంతోనే ఇలాంటి అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు.
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ కస్టడీని రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి పొడిగించింది. ఆమె కస్టడీని జూలై 25 వరకు పొడిగిస్తూ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది.
ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ నేటితో ముగిసిన నేపథ్యంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులు ఆమెను కోర్టు ముందు హాజరుపరిచారు. ఈ కేసు విచారణను రౌస్ అవెన్యూ కోర్టు జూలై 25కు వాయిదా వేస్తూ అప్పటి వరకు ఆమె కస్టడీని పొడిగించింది.
తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణను జూలై 8కి వాయిదా వేసింది హైకోర్టు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివేకానంద, కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్లు వేశారు.
ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై స్పీకర్ అనర్హులుగా ప్రకటించాలని పిటిషన్లో కోరారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వారు కోర్టు దృష్టికి వెళ్లారు. అనర్హతపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పులున్నా పరిగణలోనికి తీసుకోవడం లేదన్నారు పిటిషనర్ల తరపున న్యాయవాదులు. అయితే ఇవాళ విచారణ జరిపిన హైకోర్టు తరపున విచారణను జూలై 8కి వాయిదా వేసింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9 to 5 guy? Or the one who wants to feel the high?
Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
బులెటిన్కు తిరిగి స్వాగతం. బక్రీద్ సందర్భంగా వందలాది మందిని మోసం చేసి లక్షలాది డబ్బులు కాజేసిన ముగ్గురు నిందితులను పట్టుకున్నారు పోలీసులు. కిదామత్ ఫౌండేషన్ అనే పేరుతో ఒక ఫేక్ యాప్ తయారు చేసి బక్రీద్ పండుగ రోజున 2800 రూపాయలకే మేక మాంసం సరఫరా చేస్తామని నమ్మించి మోసం చేశారని బాధితులు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేసి A1 Mohammed Naseer, అదేవిధంగా A2 Jafar Ahmed, A3 Mohammed Ashfaq అనే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి 23 లక్షల నగదు, ఒక ల్యాప్టాప్, ఒక పెన్ డ్రైవ్, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వీరిని కోర్టుకు తరలించారు.
మాకు ఈ 17th రోజు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ మన హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో 17th రోజు ఈవినింగ్ 9 o'clock complaint వచ్చింది. దాంట్లో కంప్లైంట్ ఏంటంటే ఈ బక్రీద్ ఫెస్టివల్కి ఇది కిడ్మత్ ఫౌండేషన్ అని ఒకటి వీళ్ళు రిజిస్టర్ చేశారు. మొహమ్మద్ నజీర్, మొహమ్మద్ జాఫర్ అహ్మద్ అండ్ మొహమ్మద్ అష్ఫక్, ఈ ముగ్గురు ఒకటి ఫౌండేషన్ ఇట్లా ఈ దీంతో చేసినట్టుగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక ఫౌండేషన్ చేసినారు. దీంట్లో యాక్చువల్గా బక్రీద్ పండక్కి అందరు కుర్బానీ చేసి హిసాబ్ ప్రకారం ఇస్తారు కదా. కొంతమంది ఏజ్డ్ పీపుల్ కానీ కొంతమంది బయట తెచ్చుకొని కోసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, కుర్బానీ ఇవ్వలేని వాళ్ళు ఉంటే వీళ్ళకి మనీ ఇస్తారు. ఒక యూనిట్కి 2800 రూపీస్ లెక్క వాళ్ళకి ఒక్కొక్కళ్ళు 10 యూనిట్స్ బుక్ చేసినారు, ఒక్కొక్కళ్ళు 5 యూనిట్స్ బుక్ చేసినారు. అట్లా వీళ్ళు ఆన్లైన్లో పైసలు తీసుకున్నారు, కొంతమంది దగ్గర డైరెక్ట్ తీసుకున్నారు, కొంతమంది దగ్గర గూగుల్ పే ద్వారా తీసుకున్నారు. తీసుకొని అట్లా టోటల్గా వీళ్ళు దాదాపు ఈ మన ఓన్లీ మన మల్లెపల్లి ఏరియాలోనే 421 మెంబర్స్ దగ్గర మనీ కలెక్ట్ చేసినారు. అట్లా సిటీ మొత్తం మీద కూడా దాదాపు వీళ్ళు 2179 మంది దగ్గర టోటల్గా మనీ కలెక్ట్ చేసినారు వీళ్ళు. అది వాళ్ళ దగ్గర ఈ హిసాబ్ ప్రకారం కలెక్ట్ చేసినారు. చేస్తే మన దగ్గర ఇమీడియట్గా ఆ రోజు పాపం వాళ్ళు మార్నింగ్ 11 దాకా 12 దాకా చూసినారు, మటన్ తీసుకొస్తారేమో మనం హిసాబ్ వైజ్గా పంపిద్దాం అనుకుని చూస్తే వాళ్ళకి సాయంత్రం దాకా మటన్ తీసుకురాలేదు వీళ్ళు. తీసుకురాకపోతే సాయంత్రం మనకి 9 o'clock టైంలో 17th రోజు కంప్లైంట్ ఇచ్చినారు. కంప్లైంట్ 17 జూన్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి ఇది మొత్తము మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి దీని మీద వర్కౌట్ చేసి వీళ్ళ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని జరిగితే ఇప్పుడు మన దగ్గర పోయిన అమౌంట్లో మా దగ్గర ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇది 234/24. దీంట్లో 406, 420, 467, 468, 471. దీంట్లో ఏంటంటే అసలు వీళ్ళు ఈ యాక్చువల్గా ఇది రిజిస్టరే చేయలేదు, ఇది అగ్రిమెంట్ ఆఫ్ చేయకుండా వీళ్ళే సొంతంగా డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు. ఎక్కడ కూడా వీళ్ళు సిస్టమ్ ప్రకారం చేయలేదు ఎక్కడ కూడా. ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక మేమేదో ఫౌండేషన్ స్టార్ట్ చేసిన బట్టి చేసి ఈ మనీ కలెక్ట్ చేసినారు. మేము మా ఏరియాలో పోయిన ఇది 421 మెంబర్స్ దగ్గర నుంచి పోయిన మనీ కూడా దాదాపు అంతా కలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర రికవరీ చేసాము. ఇప్పుడు 23 lakhs recovery చేసి ఇవన్నీ కూడా వీళ్ళని ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే పబ్లిక్ చెప్పేది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దు. ఎవరైనా కూడా మోసం చేస్తారు. దాంట్లో దేవుడు లేదు, మతం లేదు, ఏం లేదు. పైసలు వస్తున్నాయి అంటే ఎవరైనా మోసం చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఎవరిని కూడా ఇట్లాంటి మోసగాళ్ళని నమ్మొద్దని నేను చెప్తున్నా క్లియర్గా. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో ఎక్కువ అయ్యేది ఓన్లీ మన ఆన్లైన్ ఫ్రాడ్ ఎక్కువ అవుతున్నాయి, తర్వాత నమ్మించి మోసం చేసే కేసులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి నేను ఈరోజు మేము ఇమీడియట్లీగా ఎఫ్ఐఆర్ కాగానే మా హబీబ్నగర్ ఇన్స్పెక్టర్, వాళ్ళ టీము, వాళ్ళ ఎస్ఐ, వాళ్ళ సిబ్బంది అంతా కూడా, తర్వాత ఏసీపీ ఆసిఫ్ నగర్, తర్వాత గోల్కొండ ఏసీపీ గారు ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉండే సార్ లీవ్లు ఉంటే ఎడ్సెల్ డీసీపీ గారు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసులో ఉన్న అందరిని ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రికవరీ చేసి ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది. ప్రకారం లేవు, అయినా వెరిఫై చేస్తాం ఇంకా ఎక్కడ ఏమైనా వేరే కాడ ఉన్నాయేమని కూడా. ఉన్న మా దగ్గర దొరికినాయి మాత్రం 421 మాత్రం మొత్తం మల్లెపల్లి ఏరియా ఈ ఏరియా వాళ్ళ. దీంట్లో
టోటల్ ఫ్రాడ్ ఎంత చేసిండు సార్?
23 lakhs recover అయింది.
మిగతా
మిగతా దీని వెనక ఇంకా వీళ్ళు వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినని చెప్తున్నారు. అది ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళని మళ్ళీ కోర్టు ద్వారా తీసుకుని మళ్ళీ ఇంటరాక్షన్ చేసి మొత్తం రికవరీ చేస్తారు అంతా.
కంప్లైంట్ కాకుండా ఎక్కడైనా ఇంకా
400 మన ఫిలిం నగర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. అయితే దీంట్లో కేసు కాకపోయినా కూడా మేము ఎవరెవరి దగ్గర అందరు కంప్లైంట్ ఇవ్వలేరు కదా. 2800 రూపాయల కోసం పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ వాళ్ళందరూ లిస్ట్ కలెక్ట్ చేసాము. వీళ్ళ దగ్గర కూడా ఆ లిస్ట్ మేము డౌన్లోడ్ చేసాము. ఇదంతా కోర్టుకు సమర్పిస్తాం. వీళ్ళు ఎంతమంది దగ్గర పైసలు తీసుకుని వాళ్ళ డీటెయిల్స్ కూడా, వాళ్ళ కొంతమంది స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసాము. ఈ అమౌంట్ అంతా కూడా కోర్టు ద్వారా అందరికీ ఇచ్చడానికి మేము ట్రై చేస్తాము. దీంట్లో ఉన్నారు కదా, దీంట్లో వీళ్ళందరూ ఏదో మనం పోయి ఒక మేకపోతును కొనుక్కొచ్చుకోలేము, వేరే తెచ్చుకోలేము, వీళ్ళ కొన్ని పైసలు ఇస్తే మనకు ఒక హిసాబ్ వస్తుంది, మనం వేరే వాళ్ళు పంచుకోవచ్చు అనే ఉద్దేశంతో కష్టపడలేని వాళ్ళు ఈజీగా ఉంటుంది, మన ఇంటికి డెలివరీ లెక్క ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు చేసినారు.
400 మంది ఎందుకు మల్లపల్లిలో?
మా దగ్గర పోయినాయి 23,61,500 పోయినాయి. దాదాపు మ్యాక్సిమం రికవర్ చేసిన. మిగిలిన పోలీస్ స్టేషన్లో కూడా ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు కోర్టు ద్వారా తీసుకొని రికవర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చేసినారంటే లాస్ట్ ఇయర్ ఇచ్చినారు మన మటన్ అందరికి, అప్పుడు కంప్లైంట్ లేదు. 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు వీళ్ళు, 2-3 సంవత్సరాల నుంచి పబ్లిక్ నమ్మారు ఇదంతా.
మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం పరిధిలో అధికారులు, పోలీసు యంత్రాంగం ఎన్ని చర్యలు చేపట్టినా కూడా అక్రమ ఎరువుల రవాణాకు అడ్డుకట్ట పడలేకపోతుంది. తాజాగా అక్రమంగా తరలిస్తున్న నకిలీ విత్తనాల డీసీఎం వ్యాన్ను సైబరాబాద్ ఎస్ఓటీ శామీర్పేట పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. సూర్యాపేట నుండి బెల్లంపల్లికి డీసీఎం వ్యానులో నకిలీ విత్తనాలు అక్రమంగా తరలిస్తున్నారు. అయితే దీనిపై సమాచారం అందుకున్న సైబరాబాద్ ఎస్ఓటీ శామీర్పేట పోలీసులు సంయుక్తంగా కలిసి శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆరెంజ్ బౌల్ చౌరస్తా వద్ద తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలో 800 కిలోల విత్తనాలతో పాటు డీసీఎం వాహనం రవాణా చేస్తున్న మల్లేష్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. అయితే నకిలీ విత్తనాలు సరఫరా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా డీసీపీ కోటిరెడ్డి హెచ్చరించారు.
నిన్న
అంటే మన జూలై 1వ తారీఖు రోజు మన ఎస్ఓటి పోలీసులకి మరియు శామీర్పేట పోలీసు ఇద్దరికి జాయింట్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద అగ్రికల్చరల్ అధికారులతో కలిసి ఇక్కడ మనకి ఆరెంజ్ బౌల్ దగ్గర ఉన్నటువంటి చౌరస్తాలో ఒక డీసీఎం వెహికల్ అనుమానాస్పదంగా వస్తున్నటువంటి సమాచారంతో ఇంటర్సెప్ట్ చేసి చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినప్పుడు అందులో సుమారుగా 800 కేజీల నకిలీ పత్తి విత్తనాలు ఉండేటటువంటి సమాచారంతో మనం వెహికల్ని చెక్ చేయడం జరిగింది. అందులో చూసినప్పుడు మనకి దాదాపు 20 బ్యాగ్స్, అంటే ఒక్కొక్క బ్యాగ్లో 40 కేజీస్ కాటన్ సీడ్స్ ఉన్నాయి, స్పూరియస్ సీడ్స్. దాంట్లో నిందితులను చూసినట్టయితే మనకి ఇప్పుడు మన దగ్గర ఉన్నది నల్ల మల్లేష్. ఇతను బెల్లంపల్లి ఏరియా, మంచిర్యాల డిస్టిక్. వీళ్ళ యొక్క ఓనర్ ఎవరైతే ఉన్నారో గుండా రాజు, ఇతనికి డైరెక్షన్ చేస్తారన్నమాట మల్లేష్కి, నువ్వు పలానా దగ్గర పోయి అక్కడ మెటీరియల్ ఉంటుంది తీసుకొని రమ్మని చెప్పేసి. ఇతను సూర్యాపేట దగ్గర పోయి ఆ సరౌండింగ్లో చెప్పినటువంటి అడ్రస్ ప్రకారం పోయి అక్కడ లోడ్ చేసుకుని రావడం జరుగుతుంది. అంటే అందుకనే ఇందులో మనం గుండా రాజును కూడా మనం అక్యూజ్డ్గా సైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క నకిలీ విత్తనాలు మనకి ఈ మొత్తం కూడా మంచిర్యాల డిస్టిక్కి వెళ్తున్నాయి, బెల్లంపల్లి ఏరియాకి. ఈరోజు మనం సీజ్ చేసినటువంటి చూస్తే మనకి 800 కిలోల నకిలీ పత్తి విత్తనాలు, ఐచర్ డీసీఎం వ్యాన్ ఉంది, దాంతోపాటు ఒక మొబైల్ ఫోను, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ రాజును అదుపులోకి తీసుకుంటే ఇంకెక్కడి నుంచి వస్తుంది అనేది మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్కి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికి కూడా అప్పీల్ చేస్తూ
హైదరాబాద్ చెర్లపల్లి జైలు నుండి 213 మందిని విడుదల చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన 213 మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష కింద విడుదల చేశారు. వారికి మార్గదర్శకం, ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ మేళ కార్యక్రమం ఏర్పాటు చేసింది జైళ్ల శాఖ. ఈ కార్యక్రమానికి జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా ముఖ్య అతిథిగా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో ఐజీ why Rajesh, డిఐజీలు మురళీబాబు, శ్రీనివాసరావు, చెర్లపల్లి jail superintendent Santosh Roy, అదేవిధంగా open jail superintendent Sammaiah, Chanchalguda superintendent Shivakumar Goud, Cherlapally jail అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ డే, చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. 213 కన్విక్టెడ్ ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు.
సో మీ అందరికీ చాలా చాలా కంగ్రాచులేషన్స్. ఇది స్టార్ట్ అయింది, ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్, మా పరివార వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగా అయిపోయారు, మంచి బిహేవియర్ చేస్తున్నారు, మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమీడియట్లీ. ఆ high level committee case by case, high level కమిటీలో హోమ్ సెక్రటరీ గారు, లా సెక్రటరీ గారు, డీజీ ప్రిజన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. అది case by case as per central government guidelines and rules, as per state government guidelines and rules ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకుని వెరిఫై చేసుకుని ఈ లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ మళ్ళీ క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది, సీఎం గారి దగ్గరికి వెళ్ళింది. ఆ క్యాబినెట్లో పాస్ అయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. గవర్నర్ గారు అప్రూవల్ ఇచ్చిన తర్వాత నిన్న జియో మా హోమ్ సెక్రటరీ గారు ఇష్యూ చేశారు. సో దాన్ని వెనుక చాలా పని జరిగింది. ఈరోజు మీ అందరి ఫేస్ చూసి, మీ పరివార వర్గాలు ఫేస్ చూసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ తెలంగాణ గవర్నమెంట్ జియో రిలీజ్ చేసి 205 life convict prisoners and 8 non life convict ప్రిజనర్స్కి release చేస్తున్నారు. అవుట్ ఆఫ్ these 205 members నుంచి 35 are women prisoners. So I extend my heartfelt thanks to His Excellency Honorable Governor Sri C.P. Radhakrishnan Garu, Honorable Chief Minister Sri A. Revanth Reddy Garu, and our respected Principal Secretary for Home.
తీర్థయాత్రలకు వెళ్లి తిరిగి వచ్చేలోగా దొంగలు ఇంటికి కన్నం వేసిన ఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దమ్మాయిగూడలో చోటు చేసుకుంది. అంజనాద్రి నగర్ కాలనీలో నివాసం ఉంటున్న దాసరి మహిపాల్ రెడ్డి ఇంట్లో మొన్న రాత్రి దొంగలు చొరబడి 4 తులాల బంగారంతో పాటు 6,000 రూపాయల నగదును అపహరించారు. 2 రోజుల క్రితం శ్రీకాళహస్తి తీర్థయాత్రకు వెళ్లి రాత్రి ఇంటికి చేరుకున్న మహిపాల్ కుటుంబ సభ్యులు ఇంట్లో దొంగతనం జరిగినట్లు గుర్తించారు. బీరువా పగలగొట్టి అందులో నగదు, నగలను దుండగులు అపహరించారు. ఇద్దరు వ్యక్తులు గోడ దూకుతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న జవహర్ నగర్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.